హరయే నమః, గురవే నమః. ప్రియమైన మిత్రులారా, మనకు ఏకాగ్రత చాలా అవసరం. ఒక పనిని సాధించాలంటే ఆ పనిని పట్టుదలగా చేయడానికి దృఢమైన నిశ్చయం ఎంతో కావాలి. అది మనలో పెంపొందించుకోవడానికి అది ఎంత మంచి ప్రయోజనాన్ని మనకు కలిగిస్తుందో దాని గురించి కూడా మనకు ఒక అవగాహన ఉండాలి. అప్పుడే మనం ఆ పనిని చిత్తశుద్ధితో, మంచి నిశ్చయంతో, బలమైన సంకల్పంతో చేయగలుగుతాం. లోకంలో ఆకర్షణలు అనేకంగా ఉంటాయి. చరిత్రలో ఎందరో మహర్షులు వాళ్ళు తపస్సు చేస్తున్న సమయంలో ఆ తపస్సును విరమించుకొని, అంత ఉగ్రంగా చేస్తున్న తపస్సును కూడా పక్కన పెట్టి వేరే వేరే వాటికి ప్రభావితులై, ప్రలోభానికి లోనై, మోహానికి గురైన సందర్భాలు అనేకం. ఒక మంచి మార్గంలో వెళ్ళేటప్పుడు ఆ మార్గంలో మనం సరైనటువంటి నిశ్చయంతో ఉండనట్లయితే పక్కద్రోవ పట్టడం పెద్ద కష్టమైన విషయం కాదు. సాధకుడు అప్రమత్తంగా ఉంటూ తన సాధనను చక్కదిద్దుకోవలసినటువంటి అవసరం ఎంతో ఉంది. ఇది కనుక మనం సరిగ్గా అర్థం చేసుకోవాలనుకుంటే, అజామిళుడు సద్బ్రాహ్మణుడు. ఆయన ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, పితృశుశ్రూష చేస్తున్నాడు, గురుభక్తి కలిగినవాడు, యోగ్యుడు. అటువంటిది కుసంగం వలన, దుష్ట సాంగత్యం వలన మన చరిత్రలో ఒక పెద్ద పాపాత్ముడిగా ఆయన మీద ముద్ర వేసే స్థితికి వెళ్ళిపోయాడు. ఈ కుసంగం అనేది ఎంత గొప్పవాళ్ళని కూడా పతనం అయ్యేటట్లు చేసేది. సౌభరి చాలా గొప్ప మహర్షి. ఆయన పేరు మీద ఒక సూక్తమే ఉంది వేదంలో. అటువంటి మహానుభావుడు యమునా నదీ తీరంలో తపస్సు చేస్తూ ఉన్న సమయంలో నదిలోనే తపస్సు చేస్తున్నాడు ఆయన. ఆ సమయంలో చేపల్ని చూశాడు, వాటి సంసారాన్ని చూశాడు. వాటి పట్ల ఆసక్తుడై తాను వివాహం చేసుకోవాలనే సంకల్పాన్ని పొందాడు. వెంటనే ఆ రాజ్యంలో ఆ సమయంలో భూమండలాన్ని మాంధాత పరిపాలిస్తున్నాడు. మాంధాత దగ్గరికి వెళ్ళాడు. ఆయనకు యాభై మంది కుమార్తెలు.
సరే, ఆయన ఈయనకు భయపడి ఒకవేళ వివాహం చేయను అంటే, కన్యను దానం చేయనంటే ఈయన కోపం వచ్చి శపిస్తే ప్రమాదం అని చెప్పి, ఈయన చూస్తే సౌభరి చాలా వృద్ధుడు, వాళ్ళ చాలా చిన్న వయస్సు వాళ్ళు, అంత పసి పిల్లల్ని ఈయనకెట్లా ఇచ్చి వివాహం చేస్తా అని చెప్పి ఆయన చేయనని చెప్పలేడు, అట్లా అని చేస్తానని ఒప్పుకోలేడు. ఆయన ఒక మాట అన్నాడు, వాళ్ళలో ఎవరు మిమ్మల్ని వరిస్తే వారిని మీరు వివాహం చేసుకోండి అని. సరే, ఈయన ఎట్లాగూ వృద్ధుడు కదా, వాళ్ళు ఈయన్నెందుకు వరిస్తారు, అప్పుడు నేను మీరు మా కుమార్తెలను వివాహం చేసుకోవద్దు అని చెప్పినట్లు కాదు, ఆయన ఆగ్రహానికి కూడా నేను పాత్రుణ్ణి కాకుండా తప్పించుకున్నట్లు అవుతుంది అనుకున్నాడు. తీరా ఈయన తన యోగ శక్తితో, యోగులకు కాయవ్యూహ దేహాన్ని ధరించే శక్తి ఉంటుంది, అంటే వాళ్ళు శరీరాల్ని తయారు చేసుకోగలరు. ఆయన కాయవ్యూహ దేహాన్ని ధరించాడు యోగశక్తి ద్వారా. మన్మథుడు కూడా మోహించే విధంగా తన శరీరాన్ని రూపొందించుకున్నాడు. ఇది చూసి ఆ కుమార్తెలంతా కూడా ఆయన సౌభరిని చూసి మాంధాత పుత్రికలందరూ కూడా ఆయన్నే వరించారు. యాభై మందిని వివాహం చేసుకున్నాడు. చేసుకొని వాళ్ళ కోసమని ప్రత్యేకమైన భవంతిని ఏర్పరిచాడు. భూమండలాన్ని పరిపాలించే మాంధాత కూడా ఆశ్చర్యపోయే విధంగా తన యోగశక్తితో గొప్ప గొప్ప భవనాలను నిర్మించి వాళ్ళతో విహరిస్తున్నాడు, క్రీడిస్తున్నాడు, జీవితాన్ని గడుపుతున్నాడు ఆ మోహంలో పడి. కొంతకాలం అయింది, ఆయనకు పుత్రులు కలిగారు, సంతానం పెరిగింది. చాలా కాలం ఆ విషయభోగాలలో తేలి ఆడుతున్న సౌభరికి ఒకరోజు యమునా నదీ తీరం దగ్గరే కూర్చోనుండగా పూర్వపు వృత్తాంతం జ్ఞాపకానికి వచ్చింది. ఆయన బాధపడుతూ ఎక్కడ ఉండేవాణ్ణి ఎక్కడికి వెళ్ళిపోయాను, అహో ఇమం పశ్యతమే వినాశం అని చెప్తున్నాడు ఆయన హెచ్చరిస్తూ. అప్రమత్తంగా ఉండాలి, సదా సావధానంగా ఉండాలి. సాధనను నిర్లక్ష్యం చేసి సత్సంగాన్ని పక్కన పెట్టి కుసంగం వైపు ఆసక్తిని పెంచుకుంటే అది చాలా పెద్ద ప్రమాదం అని.
అందుకని సత్సంగం విషయంలో ఎంత మనకు శ్రద్ధ అవసరమో కుసంగం విషయంలో అంత మనం జాగ్రత్త పడవలసిన అవసరం కూడా ఉంటుంది. ఇంతకీ సత్సంగం ఏంటి, కుసంగం ఏంటి అంటే, సత్ అంటే భగవంతుడు, సత్ అంటే భగవత్ సంబంధమైన విషయాలు, భగవంతుడు, ఆయన నామాలు, ఆయన రూపాలు, ఆయన గుణాలు, ఆయన ధామాలు, ఆయన లీలలు, ఆయన జనులు, ఇదంతా కలిపితే సత్. కుసంగం అంటే భగవంతుడికి విముఖంగా భగవదితరమైన విషయాల్లో ఆనందాన్ని భావిస్తూ భ్రమలో, అజ్ఞానంలో మనం మన బుద్ధిని పక్కదోవ పట్టించడం, ఇది కుసంగం. ఇది మన ఆనందాన్ని మనం పొందకుండా అడ్డుకునేది, శాశ్వతమైన ప్రయోజనాన్ని దూరం చేసేది. తాత్కాలికమైన సుఖం శాశ్వతమైన దుఃఖాన్ని కలిగించేదని మనం తెలుసుకోవాలి. తాత్కాలికమైన దుఃఖం శాశ్వతమైన ప్రయోజనాన్ని కలిగించడానికి ఏర్పాటని కూడా మనం మర్చిపోకూడదు. ఈ మానవ జన్మని భగవంతుడు ఇచ్చింది సాధన నిమిత్తం, సాధన కోసమే దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ కథాభాగం ద్వారా మనం అర్థం చేసుకోవలసినటువంటి నీతి, ఎక్కడా ఎవరూ కూడా మాకే భయము లేదు, మేము చక్కగా పక్కదోవ పట్టకుండా అనుకున్న ప్రకారం మంచి మార్గంలో ముందుకు వెళ్ళి మా గమ్యాన్ని మేము చేరుకోగలుగుతాము అనే మాట అనుకోవడం కంటే, మాట్లాడటం కంటే ఆచరణలో కావలసినటువంటి జాగ్రత్తలు తీసుకొని గమ్యాన్ని చేరుకునే విధంగా నిశ్చయంతో ఉండటం, పట్టుదలతో ఉండటం, వాళ్లకు కావలసిన ప్రయోజనం ఇదే అనే విషయంలో లోపం లేకుండా సత్సంగాన్ని సదా చేస్తూ ఉండాలి. భగవత్ కృపకు పాత్రులు కావాలి. హరయే నమః, గురవే నమః.